చరణ్తో పెట్టుబడి పెట్టిస్తాను లేకపోతే అంటే ఏమవుద్దది?
అది అపోలో వాళ్ళు. హ్మ్. లేదంటే ఏ ఉచిత వైద్యం అందిస్తాను ఇలా అయినా చెప్పాలి.
ఆ!
హ్మ్.
ఉచిత వైద్యం అందిస్తాను. ఏ ఒక్కళ్ళకి మీకు ఆపరేషన్‌లకి బయటికెళ్ళక్కర్లా.
హ్మ్.
నా అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలో వాళ్ళందరికీ కూడా ఫ్రీగా చేపిస్తాను. అలా చేపించాలంటే ఆరోగ్యశ్రీకి అవుతున్న డబ్బులెంతో కనుక్కున్నా నియోజకవర్గానికి.
హ్మ్.
దానికి ఇంకో 10 రూపాయలు ఎక్కువేసుకుని ఎయ్యాలి కదా!
హ్మ్.
ఇప్పుడు ఆ ఊళ్ళో ప్రతి ఒక్కళ్ళు అక్కడ హాస్పిటల్‌కి పోతూనే ఉంటారు కదా!
హ్మ్. హ్మ్.
రేపు పొద్దున నేను హాస్పిటల్ పెట్టిస్తే అక్కడ ఏమైనా ఫ్రీగా చేస్తారా?
అవును. హ్మ్.
లేదు అంటే అక్కడ సాధారణంగా ఆ ఏరియాని బట్టి ఉంటది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ యశోదాలు, స్టార్లు విజయవాడ, గుంటూరులో కూడా లేవే.
హ్మ్. హ్మ్.
విశాఖపట్నంలో కూడా చిన్నపాటివి ఉన్నాయి.
అవును.
అంతే కదా!
హ్మ్.
అక్కడ కూడా యశోద లేదు.
హ్మ్.
వేరే ఏయో చిన్నపాటివి ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును. అవును.
అంటే హైదరాబాద్‌తో పోల్చుకుంటే తక్కువ, విజయవాడ, గుంటూరుతో పోల్చుకుంటే ఎక్కువ.
ఆ! అవును. అక్కడే 3, 4 బ్రాంచ్‌లుంటాయి గానీ, ఇక్కడ వాళ్ళు సాహసం చేయరు.
సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే సహజంగా ఇప్పుడు కేర్ విజయవాడలోనూ ఉంటది.
అవును. హ్మ్. హ్మ్.
వైజాగ్‌లో ఉంటది. కానీ హైదరాబాద్ అంత పెద్దది కాదు.
హైదరాబాద్. అవును. అది. హ్మ్.
ఎందుకని అక్కడ కోటి జనాభా ఉన్నటువంటి చోట ఒక మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అంటే ఒక 1000 100 బెడ్లు, 200 100 కాదు, ఒక 500 బెడ్లు, 1000 బెడ్లు ఆ రేంజ్‌లో ఉంటుంది.
అవును. హ్మ్. హ్మ్. ఆ! హ్మ్. Special equipment.
అలాంటిది పిఠాపురంలో ఏం చేసుకోవాలి?
హ్మ్. హ్మ్.
పెట్టి ఎవడు పెడతాడు?
హ్మ్.
హాస్పిటల్ అంటారా? ఇప్పటికే ఉంటాయి అక్కడ అట్లాంటి హాస్పిటల్.
ఆ! హాస్పిటల్ లేని ఊరేముంటది. హ్మ్.
ఎక్కడ business ఉంటే అక్కడ.
ఆ! Private hospitals.
కాబట్టి కొన్ని కొన్ని మనం అక్కడిది ఏంటో ఒకసారి హోంవర్క్.